హాయ్ అందరికీ ముందుగా నమస్కారం అండి. Okay, thank you, thank you so much అండి. అందరూ అంటే కాల్ చేసి అడుగుతున్నారు అక్క వీడియోస్ ఎందుకు చేయట్లేదని. ఏం లేదండి, జస్ట్ కోల్డ్ ఫీవరు జలుబు వల్ల వీడియో చేయలేకపోయినా. ఇప్పటికీ కూడా ఇంకా కరెక్ట్ అవ్వలేదు, ఫీవర్ ఉంది అండ్ గొంతు కూడా కరెక్ట్ కాలేదు. సో అందుకని చెప్పేసి వీడియోస్ చేయలేకపోయినా. ఓకే అండి, welcome to Ramakrishna tarot. And ముందుగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ ఆన్ ప్రెస్ చేయండి. ఇంకా ఎవరికైనా కొత్త వాళ్ళకి షేర్ చేయండి. ఈరోజు మన కంటెంట్ వచ్చేసి, ఇప్పుడు కొంచెం అంటే మాట్లాడడానికి వీలుగా ఉందేమో అని చెప్పేసి మాట్లాడుతున్నాను. ఓకే, సో నో ప్రాబ్లం, ఏదైనా మీకోసమే కదా. Thank you, thank you so much అండి. అట్లానే ఈరోజు మన కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలా ఓపిక లేదు, అందుకోసం అని చెప్పేసి వీడియో తీయలేకపోయినా. సో ఇప్పుడు అట్లా కొంచెం రిలీఫ్ అని ఆఫ్టర్నూన్ కొంచెం రిలీఫ్ అని ఇప్పుడు ఈవినింగ్ టైంలో పోస్ట్ చేద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. సో మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఉన్న ఫీలింగ్స్ గురించి తెలుసుకుందాం. ఓకే, మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఉన్న ఫీలింగ్స్ ఎట్లున్నాయి, ఇలా ఫీలింగ్స్ ఎట్లున్నాయి, ప్రజెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి, మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ప్రజెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయో తెలుసుకుందాం. Okay, thank you, thank you so much అండి. Welcome to Ramakrishna tarot. అందరు చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చెప్పేది మీకు 30% అండ్ 50% రెజనేట్ అయినా అది మీదని అనుకోవచ్చు, లేదు కాలేదు అంటే అది మీది కాదండి అర్థం. ఓకే, ఎవరైనా ఇట్లా కాకుండా అంటే మనకు క్వశ్చన్స్ కానీ పర్సనల్ రీడింగ్ కానీ ఉంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మీ పర్సనల్ రీడింగ్ ఏందో తెలుసుకోండి. అమౌంట్ ఛార్జబుల్ అవుతాయి. ఓకే ఓకే, వీళ్ళ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఉన్న ఫీలింగ్స్ ఏంటో చెప్పండి universe. Thank you universe, thank you God, thank you angels. మంచి మెసేజ్ అయితే ఇచ్చేసేయండి. వీళ్ళ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఉన్న ఫీలింగ్స్ ఎట్లున్నాయి మరి చూద్దాం. ఓకే, మీరు అనుకున్నట్టున్నాయా, మీరు అనుకోనట్టున్నాయా, ఎట్లున్నాయి? ముందుగా అందరికి నమస్కారం. ఇక నేను ప్రత్యేకంగా అని చెప్పను కానీ శత్రువులతో పాటు మిత్రులు కూడా ఉంటారు. మిత్రులతో పాటు శత్రువులు, అందరు మిత్రులు ఉంటే అందరూ ఒక్కలైనా సరే శత్రువులు ఉంటారు. ఓకే, వాళ్ళకు కూడా ముఖ్యంగా. ఓకే, Okay, thank you universe, thank you God, thank you angels. మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఉన్న ప్రజెంట్ ఫీలింగ్స్, కరెంట్ ఫీలింగ్స్ గురించి అయితే మనం చూసేస్తున్నాం. మరి ఏం ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చెప్పేసుకుందాం. ఓకే, మీ పర్సన్ దృష్టిలోనైతే the hierophant అంటే ఏమంటారు, మీ పర్సన్ దృష్టిలో ఒక థర్డ్ పార్టీ ఒక తల్లి స్థానంలో, ఒక అక్క స్థానంలో, చెల్లె స్థానంలో, ఒక ఏమంటారు వైఫ్ స్థానంలో, అన్ని స్థానాల్లో ఫుల్ఫిల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు థర్డ్ పార్టీ. అండ్ మీతోటి గొడవలు అన్నీ కూడా సమస్యలు అంటే గొడవలతో సతమతం అవుతూ మీ దగ్గర టవర్ బ్లాస్ట్ మూమెంట్ వచ్చింది. అంటే మీ దగ్గర అంటే గొడవలు అయిపోయి అంటే మీ దగ్గర చెక్కు పడే రోజు అంటే మీ సమస్యలకు చెక్ పడాలని మీరు అనుకుంటున్నారా, మీ పార్ట్నర్ అనుకుంటున్నారా? నాకైతే తెలీదు. థర్డ్ పార్టీ గురించి కాబట్టి థర్డ్ పార్టీ మీ పర్సన్ దృష్టిలో టెంపరెన్స్ ఒక రాణి లెవెల్ల థర్డ్ పార్టీని అయితే మీ పర్సన్ అయితే చూస్తున్నారు. ఓకే, అండ్ వచ్చేసి సెవెన్ ఆఫ్, ఇక్కడ చూడండి, సెవెన్ ఆఫ్ సోర్స్ మీ దగ్గర నుంచి చాలా బర్డెన్ అయితే ఫేస్ చేస్తున్నాడు. ఆర్థికంగా, మానసికంగా, సపరేషన్లో, డిప్రెషన్లో, ఫిజికల్లీ, మెంటల్లీ చాలాగా, చాలా అంటే చాలా బర్డెన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. అండ్ వచ్చేసి థర్డ్ పార్టీ మీద ఆలోచనలు అయితే పెళ్ళి కాకపోతే పెళ్ళి చేసుకోవాలని, దూరమైన వాళ్ళైతే దగ్గర కావాలని. ఇక్కడ చూడండి, ఇక్కడ మ్యారేజ్ కార్డ్ వచ్చింది. పెళ్ళి కాని వాళ్ళు అయితే పెళ్ళి చేసుకోవాలని, దూరమైన వాళ్ళైతే దగ్గర కావాలని చెప్పేసి. అండ్ వచ్చేసి ఇంకా ఏమంటారు, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు అయితే దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అయితే మీ పర్సన్ మనసులోనైతే థర్డ్ పార్టీ ఆలోచనలు అయితే ఉన్నాయి. వెళ్ళాలి, లవ్ ఆఫర్ చేయాలి, ఇక్కడ చూడండి seven of cups, love offer చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అండ్ డబ్బుల గురించి కూడా మస్తుగా ఆలోచిస్తుర్రు, మస్తుగా దిగులు పడుతుర్రు. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ప్రజెంట్ నా చేతిలో అంటే చిల్లి గవ్వ లేకుండా అయిపోయే పరిస్థితి, ఏం చేయాలని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. పేజ్ ఆఫ్ వాండ్స్ టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళడానికి టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఓకే, మీ పర్సన్ వచ్చేసి ఇప్పుడైతే ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం ఆలోచించుతున్నారు, మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటే ఇక్కడ థర్డ్ పార్టీని ఒక ద హెరఫెంట్ అంటే ఒక తల్లి స్థానంలో భావిస్తున్నారు. మీ దగ్గర గొడవలు జరుగుతున్నాయి, బాంబ్ బ్లాస్టింగ్ మూమెంట్ వచ్చింది, సమస్యలతో సతమతం అవుతున్నారు. అండ్ రిలేషన్కి బ్రేక్ చెప్పాలనుకుంటున్నారు. అండ్ వచ్చేసి టెంపరెన్స్ రాని లెవెల్లో థర్డ్ పార్టీని చూస్తున్నారు. మీకు అక్కడ బర్డన్స్, మీ దగ్గర బర్డన్ ఫీల్ అవుతున్నారు. అండ్ మ్యారేజ్ కార్డ్ అంటే పెళ్లి కాని అయితే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, పెళ్ళైన అయ్యి దగ్గర కావాలనుకుంటున్నారు, దూరమైన వాళ్ళు అయితే దగ్గర కావాలనుకుంటున్నారు. Love of seven of cups and దగ్గర వాళ్ళు మంచి బాండింగ్ అయితే ఉంచుకోవాలని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా ఇక్కడ seven of cups. Okay, and డబ్బుల కోసం అయితే ఆలోచిస్తున్నారు. పేజ్ ఆఫ్ వాండ్స్ వెయిటింగ్ ఎనర్జీలో అంతా చారియట్ లెవెల్ ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ దగ్గరికి రీచ్ కావడానికి the chariot level అనేది ఆలోచిస్తున్నారు. ఎస్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ కూడా లవ్ ఆఫర్ చేయాలి. మరి ఇట్లా నేను చారియట్ లెవెల్లో ఆలోచిస్తున్నా మంచిగా అంటే చారియట్ అంటే అటు ఇటు కాదు, అన్ని రకాలైన ఆలోచనలు కూడా మీ పర్సన్ మీ దగ్గరుండి థర్డ్ పార్టీ దగ్గరికి అయితే ఆలోచనలు అయితే చేస్తున్నారండి, ఖచ్చితంగా ఆలోచన చేస్తున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎస్ ఆఫ్ పెంటికల్స్. మరి థర్డ్ పార్టీ మీదనైతే చాలా విపరీతమైన ప్రేమనైతే మీ పర్సన్కి అయితే ఖచ్చితంగా ఉంది. థర్డ్ పార్టీ అంటే ప్రేమ ఉంది, థర్డ్ పార్టీతో యూనియన్ కోరుకుంటున్నారు, థర్డ్ పార్టీకి లవ్ ఆఫర్ చేయాలని అయితే అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ విషయంలో అయితే లవ్, మోస్ట్లీ లవ్ పెళ్లి చేసుకోవాలని తనని అన్ని స్థానాలలో గుర్తిస్తున్నారు. ఓకే, అండ్ క్లారిఫికేషన్ తీసేసుకుందాం. Thank you angels, thank you God. Clarification ఇవ్వండి. మరి వీళ్ళ పర్సన్ థర్డ్ పర్సన్కి థర్డ్ పార్టీకి ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, వీళ్ళకి ఎందుకు ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు? మీరు క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే ఇచ్చేసేయండి. థర్డ్ పార్టీ మీద నిజంగానే ప్రేమ ఉందా, వీళ్ళని వద్దనుకుంటున్నారా చెప్పేసేయండి. చూసే వాళ్ళు ఆడవాళ్ళు అయితే మగవాళ్ళ కోసం, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళ కోసం, ఇక్కడ నుంచి మీ అగేన్స్ట్ పర్సన్ కోసం అని తీసుకోండి. Okay, thank you, thank you so much. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. అతిగా రేట్ అంత పేషెన్సీ లేదు, సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. అర్థం చేసుకుంటే మంచిది. ఓకే, క్లారిఫికేషన్ కూడా వచ్చేసింది. ఎందుకంటే చాలాసేపు వాగలేము వాగుడుకాయలాగా, ఎందుకంటే అలాగుందమని ఉందన్నమాట సిచ్యువేషన్. బట్ ఈ వీడియో మీకోసం, చూసే వ్యూవర్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు, అక్క వీడియో ఎందుకు రాలేదు, అక్క వీడియో ఎందుకు పోస్ట్ చేయలేదు అని చెప్పేసి కొంతమంది, అక్క హెల్త్ బాగాలేదు కదా చూసుకున్నారా, హెల్త్ కండిషన్ బాగాలేదు కదా మరి హాస్పిటల్ ఎలా, చాలా thank you, thank you so much అండి మీ ఆదరాభిమానాలకు thank you. నిజంగా మీ అందరికి కూడా ప్రత్యేకంగా నా కోసం అందరూ కూడా మరీ మరీ అడుగుతున్నందుకు కూడా thank you so much అందరికి కూడా. మళ్ళీ ఒకసారి నమస్కారం. ఎక్కడున్నోళ్ళు అన్నలు చెల్లెలు తమ్ముళ్ళు ఏడున్నోళ్ళు యాడున్నోళ్ళకో బాధపడుకుంటా మరీ కూడా అంటే చెప్తున్నారు. Thank you అండి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏం ఆలోచిస్తున్న ఫీలింగ్స్ ఏంటంటే, ప్రజెంట్ అయితే మనసులో అయితే లవ్ ఆఫర్ చేయాలని అయితే ఫీలింగ్ అయితే ఇక్కడ ఉంది. Love offer page of cups ఇక్కడ ఉంది చూడండి, చూపించాలా? Okay, page of cups love offer చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ రెండు విషయాలలో మీ దగ్గర నుంచి ఎట్లా బయటపడాలి, ఎట్లా వెళ్ళిపోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. రెండు విషయాలలో జగలవుతున్నారు. అండ్ థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్స్ చేసుకోవాలని అనుకుంటున్నారు. అండ్ ఫిజికల్లీ బాండింగ్ అయితే బాండింగ్లో ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ మీ దగ్గర ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎట్లున్నారంటే, మీ దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఇప్పుడున్నా లేకున్నా ఎట్లాంటి సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తున్నారంటే, ప్రతిసారి నువ్వు ఎట్లాంటి సిచ్యువేషన్ అంటే the moon card, ఏదో పొడగొట్టుకొని సిచ్యువేషన్లో పొడగొట్టుకొని మీ దగ్గర ఏమంటారు అటు రాలేక ఇటు పోలేక అనే సిచ్యువేషన్లో సపరేషన్లో మీ దగ్గర అయితే ఇక్కడ హ్యాండ్స్ నాకు షేక్ అవుతున్నాయి. నేను అంటే మీకోసమే వీడియో తీస్తున్నా, బట్ ఓపిక లేదు అట్లా అని చెప్పేసి. ఓకే, ఇక్కడ సపరేషన్గా ఉన్నారు. వెనకాల కూడా అంత లవ్ కేరింగ్ చూపించినప్పుడు నేను పట్టించుకోలేదు. ఇప్పుడు నేను నన్ను పట్టించుకునే స్థితికి వచ్చింది అని థర్డ్ పార్టీ విషయంలో అయితే స్ట్రబుల్ అవుతున్నారు, ఇక్కడ జగలవుతున్నారు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మీరు ఎంత ఏం చూపించినా ఏం చూపించకపోయినా నథింగ్, జీరో, అక్కడ జీరో లాగానే కనిపిస్తుంది. అంటే మైబీ మీరు కూడా ఏమన్నా చేసి ఉండొచ్చు, నాకైతే తెలీదు. మీరు కూడా ఏమన్నా మిస్టేక్స్ చేసిరా చేయలేరా నాకైతే నథింగ్ తెలీదు. కాకపోతే మీ సిచ్యువేషన్లో అన్నీ ఉన్నా కూడా ఇప్పుడు జీరోనే అనిపిస్తుంది మీ పర్సన్కి, థర్డ్ పార్టీ మాత్రమే కనిపిస్తుంది. అండ్ బర్డెన్ ఫేస్ చేస్తున్నారు, మీ దగ్గరుండి బర్డెన్ ఫీల్ అవుతున్నారు the star లెవెల్లో. అండ్ స్టార్ అంటే తెలుసు కదా, ఇంకా స్టార్ ఒక స్థానాన్ని మాత్రం థర్డ్ పార్టీకి అయితే ఇచ్చున్నారని ఇక్కడ చెప్పుకోవచ్చు. అండ్ 3 ఆఫ్ కప్స్, ఇక్కడ మంచి సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటున్నారు అండ్ మంచిగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. అందుకోసం థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తే మరి నన్ను తీసుకుంటారా తీసుకోదా అని చెప్పేసి స్ట్రెంగ్త్ అయితే ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు. ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది, the sun card, ధైర్యం చేసుకొని సెలబ్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ the star లెక్క చూస్తున్నా, నేను ఇంత చేస్తున్నా నన్ను ఎందుకు అర్థం చేసుకుంటా లేరు, నన్నెందుకు ఇట్లా అని చెప్పేసి అయితే మీ అగేన్స్ట్ పర్సన్ కోసం అయితే మీ పర్సన్ అయితే ఆలోచించడం అయితే మంచిగా కనిపిస్తుంది మనకు. నెక్స్ట్ వచ్చేసి సెలబ్రేషన్ చేసుకోవాలి. తన దగ్గరకు వెళ్ళడానికి, ఆడవాళ్ళ దగ్గరికి కానీ ఆయన దగ్గరికి వెళ్ళడానికో ఆమె దగ్గరికి వెళ్ళడానికో గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళడానికో బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళడానికో లవరో లేకపోతే ఎగస్ట్ నథింగ్ నాకైతే తెలీదు. చూసే వాళ్ళకి ఇది మీకు 30 50% రెజొనేట్ అయితే మీదని అనుకోవచ్చు, లేకపోతే మీది కాదని చెప్పేసి లీవ్ it, వదిలేసేయండి అంతే. ఓకే, ఒకవేళ మీకు కావాలనుకుంటే, మీ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే పైన మన నెంబర్ ఉంటుంది, నెంబర్కి ఫోన్ చేయండి, ఫోన్ ఆర్ వాట్సాప్ చేయండి. మీ పర్సనల్ రీడింగ్ ఏందో తెలుసుకోండి. ఓకే, స్ట్రెంత్ కూడా కట్టుకుంటున్నారు, the sun card celebration చేసుకోవాలని అనుకుంటున్నారు, డబ్బులతోటి ఆర్థికంగా మంచిగా బతకాలని చెప్పేసి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మంచిగా ఉండాలని చెప్పేసి అని అయితే మీ పర్సన్ ఆలోచనలు అయితే గిట్లున్నాయి. ఓకే, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. ఒకవేళ నా భాష మీకు అర్థం కాకపోతే నేనేం చేయాలని అని కూడా నేను అనుకుంటున్నా. ఇక ఇంతకు మించి గట్టిగా అరవడానికి అయితే నాకైతే ఓపిక లేదు. ఓపిక లేకపోయినా మీకోసం చేయాలి కాబట్టి చేశాను. థర్డ్ పార్టీ ముచ్చట్ల మాత్రం మీ పర్సన్ అయితే గట్ల అనుకుంటుండు. ఓకే ఏంజల్స్, మరి మీరేమంటారు? మీరు కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చేస్తే నేను సంతోషపడతా, చూసే మా వ్యూవర్స్ సంతోషపడతారు. అట్లనే నాకు కొంచెం జరంత గట్టిగా గొంతు కూడా ఇయ్యుర్రి. అంటే ఈ రీడింగ్లో అడుగుడు కరెక్ట్ కాదు, నాకు కూడా తెలుసు, అట్లా కాదు. ఇప్పుడు చేసేదా ఏమంటారు, ఏదైతే చేసారో మీరేం మెసేజ్ ఇస్తారు వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ పర్సన్కి? మరి థర్డ్ పార్టీ మీద ఉన్న ఆలోచనలు ఫీలింగ్స్ అయితే గిట్లున్నాయి. మరి మీరేం మెసేజ్ ఇస్తారు ఏంజల్స్? ఇవ్వండి. Thank you universe, మంచి మెసేజ్ ఇవ్వండి. ఇంప్రూవింగ్ హెల్త్, మీరు ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ మీ హెల్త్ అయితే మంచిగా చేసుకోండి. ఫస్ట్ మీ హెల్త్ మంచిగా ఉంటేనే కదా బయట ఇంట్లో ఫస్ట్ అయితే ఇంట్లో అయితే మీ హెల్త్ అయితే మంచిగా చేసుకోండి, తర్వాత ఆలోచిద్దురు థర్డ్ పార్టీ గురించి. Not the right time, ఇప్పుడేం ఆలోచించకుండ్రి, అంతగానం చించితే మైండ్ ఖరాబ్ అయ్యేది మీది అని మన ఏంజల్స్ అయితే మెసేజ్ ఇస్తున్నారు. వెయిట్, ఆగండి, ఎందుకు ఆవేశపడతారు థర్డ్ పార్టీ గురించి అని చెప్పేసి మీరు ఇప్పుడు ఆగపడితే కరెక్ట్ కాదు అని చెప్పేసి. రొమాన్స్, ఓకే, మీకు ఏమైనా ఆ డేస్ ఏమైనా గుర్తొస్తున్నాయా? The in future, ఇంత ముందుకు ఫ్యూచర్ ఏమైనా గుర్తుందా? The in the near future, in the near future, ముందట ముందంటే ముందు ముందు, in the near future. Listen to your intuition, me intuition ఏది చెప్తే గ చేయమని చెప్తున్నారు. ఓకే, ఇక్కడనైతే నేను మోస్ట్లీ మీకు ఏమి ఇస్తున్నారంటే ఇక్కడ మన గాడ్ ఇంప్రూవింగ్ హెల్త్, ఫస్ట్ మీ హెల్త్ మంచిగా చేసుకోరు, తర్వాత సంగతి తర్వాత. ఫస్ట్ మీ హెల్త్ గురించి అయితే హెల్త్ మంచిగా చేసుకోమంటారు.
Not the right time, ఇది రైట్ టైం కాదు, మీరు చేస్తుంది కరెక్ట్ కాదు, ఇది not the right time. Wait చేయండి, వెయిట్ కార్డు వెయిట్ చేయండి. అక్క గొంతు అయినగా నరుస్తున్నాం అని చెప్పేసి అనుకోదు, వెయిట్ చేయండి. Listen to your intuition. Me intuition అట మీకు ఏమో చెప్తుంది, ఆ చెప్పిన దాన్ని బట్టి అట అర్థం చేసుకోమని చెప్తున్నారు. ఇన్ the near future, ముందు ఫ్యూచర్లో మీకు అర్థమవుతుందట ఏందో సంథింగ్, నాకైతే తెలియదు మరి. ఇక మీ దగ్గర ఉన్న మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనైతే ఈ తిరగనైతే ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఇది ముచ్చట మరి. ఓకే అండి, ఖచ్చితంగా మన ఛానల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Okay, thank you, thank you so much అండి. మీతో ఉన్నది మీ సుమ. బాయ్.